నిర్వహించినటువంటి శ్రీ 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 చిన్నయ్య స్వాముల వారి జెండా మహోత్సవం పురస్కరించుకొని దేవస్థాన కమిటీ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు కార్యక్రమం భాగంగా సీనియర్స్ విభాగంలో మొత్తం ఎనిమిది జతల పోటీలో పాల్గొని ఏక ఎనిమిది జతలకు కూడా బహుమతులు ఏర్పాటు చేశారు. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మొత్తం ఎనిమిది. రామకృష్ణారెడ్డి గారు నిబ్బరగల్ల రామకృష్ణారెడ్డి గారు రావాలి అటు కమిటీ వారు. అది ఒక్క నిమిషం. లింగయ్య ఉల్లాప లింగయ్య గారు ఎట్లా? హలో. శ్రీ శ్రీ చిన్నయ్య స్వాముల వారి జెండా మహోత్సవం పురస్కరించుకుని నిర్వహించినటువంటి యొక్క జాతీయ స్థాయి సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండు వేల మూడు వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి బీరంబూస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్. బాపాటి కొండారెడ్డి గారు, చాగలమర్రి చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా జత రెండు వేల రెండు వందల ఎనభై రెండు అడుగుల మూడించులు లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి ఎంవీఎస్ఆర్ బుల్స్ షేక్ రిజ్వానా మేడం గారు, ఆర్ట్స్ కాలేజీలో ప్రొద్దుటూరు వద్ద పద్దెనిమిది వందల యాభై తొమ్మిది అడుగులు లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి బాబు అన్న పాటల ఆపాలి ఐదు నిమిషాలు. చిన్ని నక్షత్రారెడ్డి గారు, వెడిచెల్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి లక్క సాయి సాత్విక్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, మార్కాపురం జిల్లా పద్దెనిమిది వందల పదహారు అడుగుల ఐదు ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి షేక్ రిజ్వానా గారు, ఆర్ట్స్ కాలేజ్ ప్రొద్దుటూరు వద్ద పదిహేడు వందల అరవై ఆరు అడుగుల రెండు ఇంచులు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు పదిహేడు వందల యాభై అడుగులు లాగి ఆ యొక్క జత ఏడవ బహుమతి.
ఏం కాదు, ఆన్ చేసుకో. ఏం కాదు, ఆన్ చేసుకో.
ఎనిమిదవ బహుమతి సరస్వతి సాయి గణేష్ శర్మ పెద్ద చెప్పాడు చెప్పాడు వద్ద మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం కానీ పోటీని విరమించుకొని ఈ యొక్క పోటీలు కైవసం చేసుకున్నారు. బహుమతులు ఎప్పుడు ఏందని తెలియజేయాలని కమిటీ వారు. ఏమని పిచ్చిరామిరెడ్డి గారు ఒకసారి రావాలండి. రోజు మనం ఎప్పుడు ఇస్తారు వీళ్ళకి అంటే దాదాపుగా ఎద్దులు చాలా దూరాన్ని నుంచి వచ్చారు. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వెంట చుట్టల రంగానికి వెళ్ళాలి. దయచేసి మీరందరూ కమిటీ సహకరించి వారికి ఆ కోలాటం స్టేజ్ పై ఇప్పుడే ప్రైజులు ఇస్తే వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. చెప్పేది నైట్ వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళు మొత్తం వెళ్ళిపోతారు. రాత్రి మొత్తం నాకు డబ్బులు ఇస్తే నేను వాళ్ళకి ఫోన్ పే చేయాల్సిందే. అది మీ డిసిజన్. అప్పుడు రైతులు లేరయ్యా ఏది అంటే చేయలేము. అటువంటి పోటీలు బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా ఏర్పాటు చేశారు. ఆ best driver award B H K bulls Machchigaru Lakshmaiah గారి మనమడు హరి గారు రెండు వేల రూపాయలు ప్రకటించాడు. ఆ యొక్క రెండు వేల రూపాయలు బెస్ట్ డ్రైవర్ అవార్డు ఇచ్చిన వారు వీరారెడ్డి గారికి, అనగా తిరుమల శివకృష్ణ యాదవ్ గారు మొదటి బహుమతి కైవసం చేసుకుని ఆ ఎద్దులకు పగ్గాల సారథ్యం వహించినటువంటి వ్యక్తి వీరారెడ్డి గారికి మల్లాయపాలెం గుంటూరు జిల్లా వారికి ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ అవార్డు ఏర్పాటు చేశారు. ఆ బెస్ట్ డ్రైవర్ అవార్డు స్వీకరించాల్సిందిగా వీరారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నామని. వీరారెడ్డి గారు ఆ బెస్ట్ డ్రైవర్ అవార్డు వీరారెడ్డి గారు పోయారా? వీరారెడ్డి గారు వెళ్ళిపోయారంటే వాళ్ళు చాలా దూరమని వారి తరఫున ఎద్దాన్ని పంపించారు. ఫస్ట్ బహుమతి సాధించినటువంటి గిత్తలు సారథ్యం వహించిన వారే వీరారెడ్డి గారు, మల్లాయపాలెం, గుంటూరు జిల్లా. ఫస్ట్ పెద్దలు బస్సువారి లింగన్న గారి చేతుల మీదుగా, బస్సువారి లింగన్న గారి చేతుల మీదుగా అది ముందు పెట్టుకో. అదేవిధంగా రామరెడ్డి గారు అందరూ
పట్టుకో
ముందులే గుండెలే గుండెలే
అన్న. హరేనా.
వీరారెడ్డి గారికి బెస్ట్ డ్రైవర్ అవార్డు వారి తరఫున వారి సోదరుడికి ఇస్తున్నారా? వాళ్ళు వెళ్ళిన కాబట్టి okay, thank you thank you okay.